ఇక ఇంకైనా కాంగ్రెస్ పార్టీ అనే పేరు వెలిచాల రాజేందర్. మీరు చూసారా ఆయన ఎప్పుడన్నా? మీరు చూసారా? కాంగ్రెస్ పార్టీలో చూడలే ఆయన, మీరు ఎక్కడ చూస్తారు ఆయన? ఆయననేమో నాన్ లోకల్, ఈయన లోకలా నాన్ లోకలా కూడా తెలియదు మనకు. ఈయన ఎప్పుడు వచ్చిండు కాంగ్రెస్ పార్టీ జెండా ఎప్పుడైనా పట్టిండా? ఎప్పుడైనా ఉద్యమాలు చేసిండా? కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అన్నాడా? ఇందిరాగాంధీ జిందాబాద్ అన్నాడా? ఏమన్నాడని ఏమన్నా పొట్టు పొట్టు పైసలు సంపాదించిండు. ఫోన్ ట్యాపింగ్ పైసలు తీసుకొచ్చి ఇవాళ గెలిచే పైసలతో తీసుకునే కుంభం ఉంటుంది మీకు. వల్ల కాంగ్రెస్ వాళ్ళు పైసలు వంచారట, ఓడికి మూడు వందలు వంచారట వాళ్ళు తీసుకుంటారు. అయింది మీ అందరు నోటీస్ వస్తాయి, అందరికి అందరికీ నోటీస్ వస్తాయి. ఇవాళ వేడి ఇవాళ అందరు చేరికారట. ఇవాళ ఫోన్ ట్యాపింగ్ పైసలు వర్కచ్చి ఆయన ప్రభాకర్ రావు ఉంటాడు ఒక ఆయన, తెలుసా మీ అందరికీ? అన్న మన కార్యకర్తలను మమ్మల్ని రాచి రంపాన పెట్టిన ప్రభాకర్ రావు అంటాడు. వాడు మన ప్రభుత్వం వచ్చి కదా అమెరికాకి గుంజికొచ్చి ఇక్కడ బ్రోకర్ బండి ఎక్కిద్దు అని తీసుకొచ్చి పొట్టు పొట్టు కొట్టిన కదా మా వాళ్ళను. ఏడున్న ఫోన్ ట్యాపింగ్ చేసి పట్టుకొచ్చాడు. ఆయన వియ్యంకుడు కరీంనగర్ ఉంటే ఆ పైసలు తీసుకొచ్చి ఆయన ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉంటాడు, ఆయన పైసలు ఖర్చు పెడతాడు, పైసలు వంచరు, లక్షల లక్షల రూపాయలు ఇచ్చి ప్రజాప్రతినిధులు కొంటున్నారు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుంటున్నారు. వాళ్ళ తెలియదు, రేపు కేసు అయితే మీకు కూడా నోటీస్ వస్తాయి, రాసుకోండి లిస్టు. నేను ఫలానా వ్యక్తికి రమేష్ ఇన్ని పైసలు ఇచ్చినా, ఫలానా మహేష్ ఇన్ని పైసలు ఇచ్చినా అంటే రేపు నోటీసులు వస్తాయి. వస్తే బిడ్డ మళ్ళీ మీరు కూడా లోపలికి గ్యారెంటీ. పోతారా పోరా? ఇలా ఆయన పరిస్థితి అది. మరి నా పరిస్థితి ఏందన్నా, ఎప్పుడు కొట్లాడిందా లేదా? ఇలా ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్తో పోతే మూడు సంవత్సరాల్లో పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తిని మీరు గెలిపించిన బండి సంజయ్ కుమార్. మీరు ప్రేమ అభిమానంతో లక్ష ఎనభై తొమ్మిది వేల ఓట్లతో గెలిపిస్తే మా జాతీయ నాయకత్వం నన్ను రాష్ట్ర అధ్యక్షుడు చేస్తే ఏ విధంగా ఫైట్ చేసినా మీరు అందరు చూశారు. చాలా మంది టీవీలో పేపర్లో చూస్తారు, రైతుల కోసం కొట్లానా, యువత కోసం కొట్లానా, నిరుద్యోగ యువత కోసం కొట్లానా, మహిళల కోసం కొట్లానా, ఉద్యోగ ఉపాధ్యాయుల కోసం కొట్లానా, ఇవాళ అందరు ఆర్టీసీ కార్మికుల కోసం కొట్లానా, ఇవాళ అందరి కోసం కొట్లాడి ఇవాళ నూట యాభై రోజుల పాదయాత్ర చేసి ఇవాళ ఈ కరీంనగర్ జిల్లా పేరు తీసుకొచ్చిన వ్యక్తిని మీరు గెలిపించిన బండి సంజయ్.